సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ గురువారం శుభాకాంక్షలు అండి. బాబాగారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి అందాలి, వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరాలి, అందరూ సిరి సంపదలతో ఆయుర ఆరోగ్యాలతో ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఇప్పుడు నీకు ఈ గురువారం రోజు అత్యంత బాబా గారికి ప్రీతికరమైన రోజున ఒక హ్యాపీ న్యూస్, ఒక GoodNews నీకు చెప్పబోతున్నానమ్మా. తల్లి, ఇప్పుడంతా నువ్వు నువ్వుగా లేవు, నీలో ఏదో చెప్పలేని బాధ దాగుంది, దిగులంతా నిన్ను నలిపేస్తుంది కదా. వెంట వెంటనే మోసపోతున్నాను, ఇతరులు నన్ను మోసగిస్తున్నారు అని ఏదో తెలియని నీకు బాధతో బాధపడుతున్నావు. నీ మనసు ఎవ్వరినీ నమ్మకుండా ఉంది, అన్నిటికీ సందేహపడుతున్నావు తల్లి. ఇంకా చెప్పాలంటే నీ జీవితానికి సంబంధించి నమ్మకం ఇంకా రాలేదు కదా. నేను నీ తండ్రిని కదా బిడ్డ, నాతో మాట్లాడమ్మా. నీ మనసులోని బాధ నాకు చెప్పు. నీ మనసులో ఏదేదో ఒక ఆలోచనల్లో ఉన్నావు, అన్నిటినీ నాతో మాట్లాడి పంచుకో తల్లి. నేను నీ కోసమైన ఒక మంచిదైన సమాధానాన్ని నీకు ఈ సమయంలో అందిస్తాను. ఇలా ఇవ్వడానికే నేను సిద్ధంగా ఉన్నానమ్మా. నువ్వు నా దగ్గర కోరిన కోరికలు నెరవేరుస్తానని సత్య ప్రమాణ వాకు నీకు ఇస్తున్నాను. నా ఈ వాకులు కూడా నీకు కొద్దిగా అనుమానంగా ఉంది కదా. ఇప్పుడు నాకు కావాల్సింది చేసి పెట్టు ముందు బాబా అని చెప్పి అంటున్నావు కదా తల్లి. నన్ను నమ్ము తల్లి, నా దగ్గర శరణాగతి పొంది తర్వాత నీకు చెయ్యాల్సింది నీకు చేస్తాను. నేను పూర్తి నమ్మకంతోనే ఉన్నాను కదా బాబా, కానీ నాకు జరగడం లేదు అని మనిద్దరి మధ్య వాగ్వాదం జరుగుతుంది తల్లి. సరే, నా బిడ్డ కోసం నీ తండ్రిని నేను వదిలించుకుంటున్నాను, కొంచెం నేను తగ్గి నీ దారిలోకే దిగి వస్తున్నాను. నీకు ఈ వాకులు ఇచ్చినట్లే నెరవేర్చి ఇస్తాను తల్లి. నాకు నా బిడ్డ సంతోషమే ముఖ్యం. నువ్వు తప్పు చేశావో లేదో, పాపం చేశావో లేదో, మంచి వానివో కాదో, ఎవరైతే నా నామాన్ని నీ నోటి వెంట చెబుతారో, నా పాదాల చెంత ఎవరైతే నా శరణాగతి పొంది నా పాదాలను తాకుతారో అప్పటి నుంచే నువ్వు నా ఒడిలో ఉన్నావని గుర్తించుకో. నీ దగ్గర ఉన్న వ్యతిరేకత అంతా కడిగేసి పరిశుద్ధమైన మనసుతో నిన్ను ఉంచుతాను. నా బిడ్డలుగా ఉన్న వాళ్లకు అన్నిటిలో నేను చెయ్యందించడానికి ముందుంటాను తల్లి. అది నా బాధ్యత కూడా. కాబట్టి నీ కోసం అన్ని విజయాలను కోరింది నీకు ఇస్తానని వాకులు ఇస్తున్నాను తల్లి. నేను నీకు ఇచ్చిన వాకు నిలబెట్టుకునేందుకు పనులు కూడా ఆరంభించేశాను, కానీ వాటిని నువ్వు గమనించడం లేదు తల్లి. ఎందుకో తెలుసా? నీళ్లు కలపకుండా ఉన్నప్పుడు అందులోని మనులాలు కూడా కదలకుండా అడుగున ఉంటాయి కదా. తేటమైన నీళ్లు పైన తేలుతాయి. జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉండాలి. అప్పుడే సమస్య అనే మలినాలు తానంతట తానే పోతాయి.
కానీ నువ్వు మాత్రం నీ సమస్యను ఒక పెద్ద భూతద్దంలో చూసి భయపడిపోతున్నావు తల్లి. అందువల్ల నీరు తేటం కాకుండా మలినంగానే ఉన్నాయి. నేను ఇప్పుడు సంతోషంగా ఉండమని చెప్పినప్పుడు ఆనందంగానే ఉంటున్నావు. కానీ ఎంత నీ చుట్టూ బాధలో ఉన్నా నిన్ను వలవేసి కమ్మేసి ఉంటాయి. ఎన్నో కష్టాలు వచ్చినా కన్నీళ్లు వచ్చినా దిగమింగుకుని ఉన్నావు కదా. అన్నీ నాకు తెలుసమ్మా. కాలమే నీ గాయానికి మందు తల్లి. కొద్ది కాలం ఈ కష్టాన్ని తట్టుకో. కాలం చాలా శక్తివంతమైనది, బలమైనది, అన్నిటికీ బదులిస్తుంది. నీ కష్టం కూడా కనిపించకుండా పోయేలా చేస్తుంది ఈ కాలం. ఇప్పుడు అంతా నీ మనసు పడే పోరాటం నాకు అర్థమవుతుంది బిడ్డ. ఎంత నా మాటలు నీకు అర్థం చెప్పినా కూడా నీ మనసు ఏదో కోల్పోతున్నట్టు ఉంటుంది. అంతగా నువ్వు ఎదురు చూసి చూసి విరక్తి చెందిపోయి ఉన్నావు కదా. కాబట్టి ఇకపైన నీ తండ్రి పనిచేయడం నువ్వే చూస్తావు. నువ్వు కోరిన కోరికలు చేసి పెట్టడానికి నేను పనిచేస్తాను. ఖచ్చితంగా ఇక మీద నీ బాబా చేసేది నీ కోసమేనమ్మా. నువ్వు నమ్ముతావు కదా బిడ్డా. నీ జీవితంలో ఏర్పడే మార్పులు చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. ఎక్కడ నా భక్తులు మహిమల గురించి చెప్పుకుంటారో, ఎక్కడైతే నా బాబా ఉన్నారని నమ్మి గుర్తించుకుంటారో, సాయి పూజలు హారతలు పాడుతూ ఉంటారో, నన్నే తలుచుకుంటూ నన్నే స్మరిస్తూ నా మాటనే మాట్లాడుకుంటూ ఎక్కడైతే ఉంటారో అక్కడ నేను తప్పకుండా ఉంటాను బిడ్డా. నన్ను ఎప్పుడైతే తలుచుకుని స్మరిస్తారో అప్పుడు నేను నిన్ను చూస్తూ ఉంటాను, నీకు ముందుగా ఉంటాను, నీ కష్టానికి ముందు రాసి మాన్పేలా చేస్తాను తల్లి. ఎన్నో రోజులు నీకు తెలియకుండానే కన్నీరు పెట్టావు కదా. కొన్నిసార్లు నా అద్భుతాలు తెలిసి ఒళ్ళు జలదరించినట్టు ఉంటుంది కదా. నువ్వు దిగులుగా ఉన్నప్పుడు నీకు ఆరుదల కూడా చెప్పుకుంటాను. ఈ ప్రశ్నలన్నిటికీ బదిలిస్తానని, సమస్యలన్నిటికీ పరిష్కారం చూపిస్తాను. ఇది చాలు బాబా నాకు అని ధన్యవాదాలు చెప్పుకునే రోజు వస్తుందమ్మా. ఇవన్నీ నీ జీవితంలో జరగాలంటే ఇప్పుడు నువ్వు ఎన్ని మనసులో బలంగా ఉంచుకోవాలి. ఏది వచ్చినా తీసుకునే ధైర్యం కావాలి. ఇది నీకు నీ బాబా ఇస్తున్న సత్య ప్రమాణ వాక్కు తల్లి. ఖచ్చితంగా జరిగే తీరుతుంది. నువ్వు ఏది కోరుతావో అది నీ చేతిలో పెడతాను. ఏదైనా సరే నా దగ్గర పెట్టిన ప్రార్థన నీకు మంచిదైనది తప్పకుండా నెరవేర్చి తీరుస్తాను తల్లి. ఇది నీ బాబా ఇస్తున్న సత్య ప్రమాణ వాక్కు తల్లి. అతి త్వరలో నీదైన జీవితం నీకు అందుతుంది. అతి త్వరలో నువ్వు కోరింది నీకు నెరవేరుతుంది. ఇక దేని గురించి ఆలోచించకుండా అన్నిటినీ నా మీద వదిలి ధైర్యంగా నమ్మకంతో ఉండమ్మా. నమ్మకంతో ఉంటే అంతా మంచిగా జరుగుతుంది తల్లి. నీ బాబా ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.